మీ Abhiruchi.
క్యాబేజీ చపాతీలు మనం తయారు చేసుకోబోతున్నాం. ఫస్ట్ దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేసేయండి. Cabbage Chapathi తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: తరిగిన క్యాబేజ్ ఒక కప్పు, గోధుమ పిండి ఒక కప్పు, జీలకర్ర ఒక టీ స్పూన్, తరిగిన కరివేపాకు కొద్దిగా, అల్లం చిన్న ముక్క, పచ్చిమిరపకాయలు రెండు, ఉప్పు తగినంత, నూనె ఒక టేబుల్ స్పూన్. సో ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి.
సో
మనం మామూలుగా పరోటాస్ అలా చేసుకుంటూ ఉంటాం కదా, స్టఫ్డ్ పరోటాస్.
అవునండి, అంటే ఇక్కడ ఏంటంటే మనం పిండిలోనే కలిపేస్తున్నాం క్యాబేజ్.
ఓకే
సో దాన్ని కలిపే ముందుగా మనం కొంచెం సాతే చేసుకుంటున్నాం, అంటే కొంచెం వేయించుకుంటున్నాం.
ఓకే,
ఓకే, దానికోసం ముందుగా ఒక పేస్ట్ రెడీ చేసుకోవాలి మనం.
దీనికా అండి?
అవునండి, కొద్దిగా జీలకర్ర, అల్లం ముక్క,
సో ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా యాడ్ అవుతాయి అన్నమాట.
అవునండి,
జీలకర్ర, ఇంకా అల్లం, పచ్చిమిర్చి.
పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా ఉప్పు.
సో వాటర్ ఏమైనా యాడ్ చేసుకోవాలండి?
అక్కర్లేదండి.
ఓకే రాజు గారు, పేస్ట్ రెడీయా?
అవునండి, ఓకే అండి.
ఇప్పుడు ఏం చేయాలండి?
సో ముందుగా మనం ఇప్పుడు సిద్ధం చేసుకున్న పేస్ట్ కొంచెం వేయించుకొని దాంట్లో క్యాబేజ్ కూడా లైట్గా ఫ్రై చేసుకుంటాం.
ఓకే, సో చక్కగా బిఫోర్గానే మనం చపాతీలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు క్యాబేజీ ఇంకా పేస్ట్ని కూడా ఫ్రై చేసుకోవాలి.
సో ముందుగా మనం సిద్ధం చేసుకునే పేస్ట్.
ఆల్మోస్ట్ అన్నీ మిక్స్ అయిపోయినాయి కదండి ఇక్కడ.
అవునండి,
మనం ఒక కర్రీకి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో పచ్చిమిర్చి, అల్లం, ఇంకా కరివేపాకు, జీలకర్ర, సో అన్నీ ఇక్కడ పేస్ట్ రూపంలో మనకుంది.
జీలకర్ర, ఎస్. సో ఇది కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోనే క్యాబేజ్ అండి, సన్నగా తరిగిన క్యాబేజ్.
క్యాబేజ్ తురుము. సో ఇక్కడ మనం చపాతీల్లో డైరెక్ట్గా ఇదంతా మిక్స్ చేసుకుంటున్నాం కాబట్టి క్యాబేజీ ఎంత సన్నగా తురుముకుంటే అంత బాగుంటుంది. సో బయటకు వచ్చే ఛాన్సెస్ ఉండవు అనమాట.
ఓకే అండి, సరిపోతుంది. సో ఇప్పుడు ఒక బౌల్ ఇస్తారా?
ఓకే,
సో ముందుగా మనం వేయించి పెట్టుకునే క్యాబేజ్ ఉంది కదా, సో బౌల్లోకి తీసుకొని సో దీంట్లో గోధుమ పిండి, కొద్దిగా ఉప్పు అండి. అంటే మనం ఆల్రెడీ మనం క్యాబేజ్లో కూడా వేసుకున్నాం కదా పేస్ట్ చేసేప్పుడు, సో కొంచెం పిండికి సరిపడా
అవును. ఓకే,
ఒకసారి బాగా కలిపేసి,
కొంచెం గట్టిగా కలుపుకోవాలండి ఇది.
అవునండి, చపాతీ పిండిలో కలిపేసుకోవాలి.
ఓకే, ఓకే, ఇలా కలిపేసుకోవాలండి పిండిని
అవునండి. సో ఇప్పుడు మనం వీటిని చపాతీలా ఒత్తేసుకోవాలి.
చపాతీలాగా ఒత్తేసుకోవాలి.
ప్లేట్ ఇస్తారా? కింది ప్లేట్. ఓకే, కొద్దిగా పొడిపిండి.
ఓకే, ప్యాన్ ఫ్రై చేసుకోవాలా?
అవునండి,
రాజుగారు, ఇక్కడ మనం చపాతీలు చేసుకుంటున్నాం కదా, మామూలుగా చపాతీలు ఇలా ఫోల్డ్ చేసి చేస్తుంటారు కదా, అలాగే చేసుకుంటున్నాం లేకపోతే ఇది డిఫరెంట్గానా?
మామూలుగా ప్లెయిన్గా చేసుకుంటున్నామండి. అది చేసుకునేది మడత చపాతీ అంటారు కదా, సో అలా కాకుండా మనం ప్లెయిన్గానే చేసుకున్నాం, రెగ్యులర్గా చేసుకునే మెథడ్.
ఓకే, ఎందుకని రాజుగారు మనం ఆ స్టైల్లో చేసుకోవట్లేదు చపాతీలు?
సో ఇక్కడ మనం గుడ్ ఫుడ్ చేసుకుంటున్నామండి. సో అక్కడ మడత చపాతీ అంటే మనం ఆయిల్ పెట్టాల్సి వస్తుంది కదా, సో ఇక్కడ మనం ఆయిల్ లేకుండా రొటీ అంటే చపాతీ కాల్చుకుంటున్నాం. సో కాబట్టి మనం అది చేయట్లేదు ఆ మెథడ్లో.
ఓకే,
ఓకే,
కొంచెం మందంగానే లేకపోతే పల్చగా ఒత్తుకోవాలా?
పల్చగానే మామూలుగా మనం చపాతీ చేసుకుంటాం కదండి.
సో చక్కగా చూసారా, ఈ చపాతీలో క్యాబేజ్ కూడా మిక్స్ అయిపోయింది. సో తినేటప్పుడే ఆ టేస్ట్ని మనం ఎంజాయ్ చేయగలం.
మీ Abhiruchi.